Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఎట్టకేలకు మనకు కొత్త గవర్నమెంట్ అయితే వచ్చేసిందండి. బీజేపీ, టీడీపీ, జనసేన ఇది మూడు కూటమిగా కలిసి భారీ ఘన విజయాన్ని అయితే చే సొంతం చేసుకున్నది. చంద్రబాబు నాయుడు గారు మనకి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయబోతున్నారండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడిన సందర్భంలో ఏ ఏ పథకాలు అమలవుతాయో ఏమిటి అనే విషయం కోసం ఇప్పుడు డీటెయిల్గా మనం తెలుసుకుందామండి. వైఎస్ఆర్ చేయూత పథకం, తర్వాత ఈబీసీ, విద్యా దీవెన డబ్బులు పడతాయా లేదా, అలాగే పెన్షనర్స్కి ఇంటికి వచ్చి డబ్బులు ఇస్తారా లేదా వెళ్ళి తీసుకోవాలా, అలాగే రేషన్ బియ్యము ఇంటికి వస్తాయా లేదా రేషన్ షాప్కు వెళ్ళాలా, ఇలాంటి చాలా చాలా డౌట్స్ అయితే మనందరికీ ఉన్నాయి కదండి. వీటన్నిటి కోసం మనం డీటెయిల్గా అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. మరి ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ కూడా please subscribe my channel Meeseva madam channel, ఒక లైక్ ఇవ్వండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కూటమి అభ్యర్థులుగా కని విని ఎరగని అత్యధిక మెజారిటీతోని విజయం సాధించారండి. బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడి మనకి సూపర్ సిక్స్ అనే మేనిఫెస్టోను కూడా రిలీజ్ చేయడం జరిగిందండి ఎన్నికల సమయంలో. అయితే బీజేపీ, టీడీపీ, జనసేన ఈ మూడు పార్టీలు కూటమిగా ఏర్పడి సూపర్ సిక్స్ అనే ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేశారండి. ఈ మేనిఫెస్టోలోని ఏ ఏ పథకాలు వస్తున్నాయో, వీటి ద్వారా ఎవరెవరు లబ్ధి పొందుతున్నారో మనం ఇప్పుడు డీటెయిల్గా చూద్దామండి. అయితే ఈ సూపర్ సిక్స్లోని ముఖ్యంగా అయితే కనుక స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున అమ్మ ఒడిని పేరు మార్చి అమ్మకు వందనం అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు ప్రతి విద్యార్థికి కూడా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి మేనిఫెస్టోలో. అలాగే యువతకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాల హామీ ఇచ్చారన్నమాట అండి. అయితే ఈ ఉద్యోగాలు లేకుండా ఎవరైతే నిరుద్యోగులుగా ఉంటారో వాళ్ళకి నిరుద్యోగ భృతి క్రింద మూడు వేల రూపాయలు నెలకి ఇస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందండి నారా చంద్రబాబు నాయుడు గారు, మనకి కాబోయే ముఖ్యమంత్రి గారు అన్నమాట. అలాగే ప్రతి ఏటా రైతుకి ఇరవై వేల ఆర్థిక సహాయం. అయితే ఇరవై వేలు ఒకేసారి వేస్తారా అని అంటే ఒకేసారి వేయరండి. ఎందుకంటే కనుక రైతులు ఒక ఆరు లక్షల నుంచి ఏడు లక్షల వరకు ఉన్నారు కనుక రైతులందరూ కూడా వాళ్ళకి విడతల వారీగానే వేస్తారు. కేంద్రం అయితే ఆరు వేల రూపాయలు, రాష్ట్రం నుంచి అయితే కనుక పద్నాలుగు వేల రూపాయల కింద వేస్తారన్నమాట అండి. ఈ సూపర్ సిక్స్లోని విద్యార్థులకి, నిరుద్యోగులకి, రైతులకి అయిపోయింది. ఇంకా నాలుగోది అయితే కనుక మహిళలకు మాట అండి. ఎవరికైతే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై సం యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున పెన్షన్ రూపంలో మహిళలకి ఇస్తామని చెప్పి అది ఎంతమంది ఉంటే అంతమందికి కూడా హామీ ఇవ్వడం అయితే జరిగిందండి.
అయితే కనుక ఇంకా క్లారిటీ అయితే లేదు, అది కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తారా ఏంటి అన్నది క్లారిటీ ఇంకా రాబోతుందని, ఇంకా వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ నేను మీకు వీడియో చేస్తాను. అలాగే ప్రతి ఇంటికి కూడా మూడు సిలిండర్లు అండి. మనకి గ్యాస్ ఎంత రేటు పెరిగిపోయిందో తెలుసు కదా మీకు. అయితే కనుక ఈ ప్రభుత్వం అయితే కనుక ప్రతి ఇంటికి కూడా మూడు సిలిండర్లు ఫ్రీగా ఇస్తారన్నమాట అండి. అది ఎలా అంటే నాలుగు నెలలకి ఒక సిలిండర్ చొప్పున ఇస్తారన్నమాట. అంటే మూడు విడతల్లో ఇస్తారన్నమాట. సంవత్సరానికి మూడు సార్లు అన్నమాట అండి. అంటే నాలుగు నెలలకి ఒక సిలిండర్ చొప్పున ఫ్రీగా ఇస్తారన్నమాట అండి. ఈ సూపర్ సిక్స్లో భాగంగానే ఈ ప్రభుత్వం మహిళలకు మరొక శుభవార్తనైతే కనుక ఇచ్చిందండి. అది మహిళలకు ఉచిత బస్ ప్రయాణం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలోని తర్వాత తెలంగాణలోని కూడా పెట్టడం అయితే జరిగింది. అలాగే సక్సెస్ఫుల్గా విజయం కూడా సాధించారన్నమాట అండి. సో మహిళలకి ఫ్రీ బస్ ప్రయాణం అంటే ఏంటంటే ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే ఫ్రీగా ప్రయాణించవచ్చు. అది గవర్నమెంట్ బస్సెస్లో మాత్రమే, ప్రైవేట్ బస్సెస్లోని మీరు బుక్ చేసుకున్న బస్సెస్లోని మాత్రము కాదు. మీరు ఆధార్ కార్డ్ చూపించి ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే గవర్నమెంట్ బస్సెస్లో మీరు ప్రయాణం చేయవచ్చు. ఇదైతే చాలా మంచి శుభవార్తనే అనుకుంటాను. అయితే ఈ సూపర్ సిక్స్లోనే మళ్ళీ super six two point O కింద ఇంకొన్ని మనకి పథకాలు అయితే కనుక ఇవ్వడం జరిగిందండి. వాటిలో అయితే మొదటిది ఉచిత త్రాగునీరు మాట. అంటే ఉచితంగా నీరు మాట అండి. ఇంటింటికి కూడా త్రాగునీరు కుళాయిలు కనెక్షన్స్ ఫ్రీగా ఇస్తామని అన్నారన్నమాట అండి. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్స్ శాంక్షన్ చేపట్టి తద్వారా నైపుణ్య స్థాయిని పెంచుతామని కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. అలాగే మనకి ఎవరైతే పది లక్షల వరకు చిన్న మరియు మధ్య మధ్యతరగతి పరిశ్రమలకు, అంకుర పరిశ్రమలకు ప్రాజెక్టు వ్యయంగా వ్యయంలో భాగంగా పది లక్షల వరకు కూడా సబ్సిడీ ఇచ్చి సబ్సిడీ ఇచ్చే పథకాలను తీసుకొని వస్తామని చెప్పారన్నమాట అండి. షాప్స్ వాళ్ళందరికీ కూడా రెండు వందల యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తుని ఇస్తామన్నారు. అలాగే కాపు సంక్షేమం కోసం కొన్ని పథకాలను తీసుకొని వస్తామన్నారు. అలాగే మనకు సామాజిక భద్రతా పెన్షన్లు పెంచుతామని కూడా అన్నారన్నమాట అండి. ఎవరైతే దేవాలయాల్లో పనిచేస్తున్న నై బ్రాహ్మణ్స్ అయితే ఉన్నారో వాళ్ళకి ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనాన్ని ఇస్తా ఉన్నారన్నమాట అండి. బీసీ వాళ్ళకి బీసీ డిక్లరేషన్ కింద యాభై సంవత్సరాలకి నాలుగు వేల పెన్షన్ను ఇస్తామని కూడా అన్నారు. బీసీ వాళ్ళకి బీసీ సబ్ ప్లాన్ ద్వారా ఐదేళ్లలో లక్షన్నర కోట్లు ఖర్చు చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. అయితే మనకు సామాజిక భద్రతా పెన్షన్ను పెంచుతూ జూలై ఒకటో తారీఖున పెన్షన్ అయితే ఏడు వేల రూపాయలు ఇస్తామన్నారండి. అంటే ఏప్రిల్, మే, జూ జూన్ మూడు నెలలకి సంబంధించి వెయ్యి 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 మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఏడు వేలు ఇస్తామన్నారు. మళ్ళీ ఆగస్ట్ నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుందన్నమాట అండి. ఇది పూర్తి స్థాయిలోనేంటంటే మీకు జూలై ఫస్ట్న మీకైతే పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట అండి. వికలాంగుల పెన్షన్ అయితే కనుక ఆరు వేలు పెన్షన్, మళ్ళీ వితంతువులకి, వృద్ధాప్య మహిళలకు, ఒంటరి మహిళలకు అయితే కనుక నాలుగు వేలు, పూర్తి స్థాయి వైకల్యం పొందిన వారికి అయితే కనుక పదిహేను వేలు పెన్షన్ ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కిడ్నీ, తలసేన వ్యాధి వాళ్లకు పదివేల రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తామని కూడా చెప్పడం జరిగింది అన్నమాట అండి. రేషన్ పంపిణీని పాత పద్ధతిలోనే కొనసాగించవచ్చండి, లేదా కొత్త పద్ధతి వచ్చే వరకు కూడా పాత పద్ధతిని అవలంబించవచ్చు. ఎందుకంటే జనాలు అలవాటు పడిపోయారు కనుక వాళ్ళని ఇబ్బందికి లేకుండా కొన్నాళ్ళు పాత పద్ధతినే కొనసాగిస్తారన్నమాట అండి. అలాగే ఆరోగ్యశ్రీ కార్డు ప్రకారం కింద ఇరవై ఐదు లక్షలు పథకాన్ని వీళ్ళు కొంచెం ఎక్స్టెన్షన్ చేసి చంద్రన్న ఆరోగ్య బీమా పథకం కింద తీసుకువస్తున్నారండి. చర్చిల నిర్మాణం, పునరుద్ధరణకు, తర్వాత శ్మశాన వాటికలకు కూడా స్థలాలను కేటాయిస్తామని చెప్పారు. అలాగే నెక్స్ట్ ఏంటంటే మనకి అన్నా క్యాంటీన్లు తిరిగి వస్తాయండి. ఐదు రూపాయలే భోజనం మాటండి. అలాగే పెట్రోలు మరియు మద్యం ధరలు కూడా తగ్గిస్తామని చెప్పడం జరిగింది. అలాగే విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ కింద ఆ వాళ్ళు ప్రైవేట్ కాలేజీలో చదివినా, ఎయిడెడ్ కాలేజీలో చదివినా, ఏ కాలేజీలో చదివినా సరే ఫీజు రీయింబర్స్మెంట్ డైరెక్ట్గా కాలేజెస్కి వెళ్ళేలాగా ఏర్పాటు చేస్తున్నారండి. ఎందుకంటే వాళ్ళు చదువు పూర్తయిన తర్వాత వాళ్ళకి సర్టిఫికేట్ వెంటనే రావాలన్న ఉద్దేశంతో, ఎందుకంటే కాలేజ్ వాళ్ళు వీళ్ళకి క్యాండిడేట్ అకౌంట్లో వేయడము, పేరెంట్స్ అకౌంట్లో వేయడం వల్ల వాళ్ళకి డబ్బులు అందలేదని చెప్పి వాళ్ళ సర్టిఫికేట్స్ లేటుగా ఇవ్వడము, లేకపోతే ఇవ్వకపోవడము, అలాంటి ఇష్యూస్ అయితే వచ్చాయి కనుక ఇక మీదట ఫీజు రియంబర్స్మెంట్ డైరెక్ట్గా కాలేజ్ అకౌంట్స్కే పడేలాగా ఏర్పాట్లు అయితే చేయడం జరుగుతుందండి. ఇంకా చెప్పాలంటే కనుక ముస్లిమ్స్కి, ముస్లిం మైనారిటీ వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ని ఇచ్చేలాగా, ఇమామ్స్కి పదివేల రూపాయలు, మజూమ్స్కి ఏమో ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం అందేలాగా, ఎవరైతే మసీద్స్ నిర్మాణం చేస్తారో వాళ్ళకి ఐదు వేల రూపాయలని ఇవ్వడము. నెక్స్ట్ ఏంటంటే హాజీ యాత్రకు వెళ్ళిన వాళ్ళకి లక్ష రూపాయలని ఇవ్వడము. ఇలాగా చాలా చాలా పథకాలని అందరికీ తీసుకొని వస్తున్నారండి కొత్త ప్రభుత్వం. అలాగే మత్స్య పెంపకం, మత్స్య పెంపకం అంటే రొయ్యల రొయ్యల పెంపకం వాటికి ఏంటంటే యూనిట్ ఒకటిన్నర రూపాయికి వాళ్ళు ఇస్తామని చెప్పడం అయితే జరిగిందన్నమాట అండి. అలాగే ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వేటకు వెళ్ళలేని సమయంలో వాళ్ళకి నెలకు పదివేల రూపాయలు చొప్పున వేస్తామని కూడా చెప్పడం జరిగిందన్నమాట అండి. అలాగే పేదలందరికీ గృహ నిర్మాణం కోసం పట్టణాల్లోనైతే రెండు సెంట్లు, గ్రామాల్లోనైతే మూడు సెంట్లు ఇస్తామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ భూమి ఉన్న వాళ్ళకి గృహ నిర్మాణం కోసం వాళ్ళకి సబ్సిడీ లోన్ కూడా ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇంకా చెప్పాలి అంటే కనుక చంద్రన్న పెళ్లి కానుక, పండుగ కానుకలు కూడా రాబోతున్నాయన్నమాట. ఇంకా చంద్రన్న బీమా పథకం కూడా మళ్ళీ తీసుకుని వస్తున్నారండి. సహజ మరణంకి ఐదు లక్షలు, యాక్సిడెంట్కి అయితే కనుక పది లక్షల బీమా ఉంటుందన్నమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక యాభై ఏళ్ళకే పెన్షను, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా తీస్తామని చెప్పారన్నమాట అండి. మరి మన వాలంటీర్లకి ఐదు వేల నుంచి పదివేల వరకు కూడా వాళ్ళకి జీతం పెంచుతామని చెప్పడం అయితే జరిగింది. అది ఎప్పటి నుంచి అన్నది క్లారిటీ లేదు.
అది ఇంకా రాబోతుంది అన్నమాట అండి. డ్వాక్రా మహిళలకు పది లక్షల వరకు కూడా రుణాలు ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుందండి. ఇంకా చెప్పాలంటే కనుక చంద్రన్న పెళ్లి కానుకలు, పండగ కానుకలు రాబోతున్నాయి మనకి. ఈ నెల తొమ్మిదో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే చేసిన వెంటనే ఫస్ట్ ఫైల్ ఏంటంటే ఫస్ట్ సంతకము డిఎస్సి మీద చేస్తారని ఇప్పటికే చాలా వార్తలు అయితే వచ్చాయండి. అది ఎంతవరకు నిజమో తెలియదు కానీ మెగా డిఎస్సి అనేసి, అలాగే ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండరు, అలాగే ప్రత్యక్ష జోన్స్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం అయితే జరిగిందండి. ఇది మన టీడీపీ, బీజేపీ అండ్ జనసేన ఈ మూడు కూటమి కలిపి ఇచ్చిన మనకి మేనిఫెస్టో అండి. మరి మనకి ఇవన్నీ కూడా మనకి అమలవడానికి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత నుంచి కూడా ఒక్కొక్కటి మొదలవుతుందండి. సో మరి ఇలాంటి విషయాల కోసం మరి చూస్తూనే ఉండండి Meeseva madam channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరూ పంపించండి. ఈ వీడియోని అందరూ కూడా డీటెయిల్గా వినండి, లెంత్ ఎక్కువని కూడా వదిలేయకండి. ఎందుకు అంటే కనుక మన రాష్ట్రంలో ఏం జరుగుతుందో మనకి తెలియాలి కదా, అందుకోసమని. మనకి ఏం జరుగుతుందో ఏంటి మన రాష్ట్రంలో మనకు వచ్చిన మేనిఫెస్టో ఏంటో తెలుసుకోవాలి కదండి మనము. మనకి తెలిస్తేనే కదండి రేపొద్దున మనకి ఇవి వస్తున్నాయి, మనం ఇలా అప్లై చేసుకోవాలన్న ఆలోచన కూడా మనకు వస్తుందన్నమాట. సో మరి ఇలాగే చూస్తూ ఉండండి Meeseva madam ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ వాళ్ళందరికీ పంపించండి.